సత్తెనపల్లిలో వైద్యుల నిర్లక్ష్యానికి ఒక పసివాడి ప్రాణం ఖరీదు కట్టాల్సి వచ్చింది. నర్స్ ఆయా చేత డెలివరీ చేయించడంతో ముక్కు పచ్చలారని పసివాడి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అక్కడికి వెళ్ళిన తర్వాత 3:30కి వెళ్ళాం సార్ మేము హాస్పిటల్ లోపలికి. తర్వాత ఏమో వాళ్ళు చూశారు, సిలెన్ పెట్టారు. తర్వాత సిలెన్ పెట్టిన తర్వాత మాకు అసలు ఏం పట్టించుకోలేదు. బ్లీడింగ్ అవుతుంది, గడ్డ పడిందని చెప్తే వెళ్ళి చెప్తే ప్యాడ్ పెట్టుకోమన్నారు సార్. తర్వాత 7ంటికి డాక్టర్ గారు వచ్చి లోపలికి తీసుకెళ్ళి నార్మల్ డెలివరీ అయిద్దమ్మా అని చెప్పారు సార్. ఇక మళ్ళీ వచ్చి సిలెన్ పెట్టారు సార్. తర్వాత 10:30కి తీసుకెళ్లారు సార్ లోపలికి. డాక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పి లోపలికి తీసుకెళ్లారు సార్. అక్కడ డాక్టర్లు ఎవరు లేరు సార్. నర్సామె లక్ష్మి అనే నర్సామె ఒక్కటే లోపలికి తీసుకెళ్లారు సార్. చూశారు, మామూలు కాన్పు అయిద్దన్నారు. ఇక మాకేం చెప్పలేదు. మామూలు కాన్పు మేము డెలివరీ చేస్తున్నామని కూడా మాతో ఒక్క విషయం కూడా చెప్పలేదు సార్. ఇక డెలివరీ రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి గంట దాకా ఆమె చేస్తున్నారు సార్. అరగంట దాకా ఆమె చేశారు. తర్వాత అరగంట తర్వాత డాక్టర్కి ఫోన్ చేశారు సార్. డాక్టర్ గారు వర్షం పడుతున్నప్పుడు రావడం ఆలస్యమైంది, అరగంట ఆలస్యమైంది మేడం గారు రావడం కూడా, పెద్ద డాక్టర్ గారు. గంట అయిపోయింది అక్కడే. తర్వాత బిడ్డ 11:23కి పుడితే 11:40కి వచ్చి మాకు చెప్పారు. ఏం చెప్పారు? ఆక్సిజన్ అందట్లేదు, బిడ్డకి వెంటిలేటర్ మీద పెట్టాల్సి వచ్చింది, పేగు చుట్టుకొని పుట్టాడు అన్నారు సార్. అంతలు కానీ మాకు ఏ విషయం చెప్పలేదు. 11:23కి పుడితే 11:40కి వచ్చి మాకు చెప్పారు వాళ్ళు.
palanadu జిల్లా సత్తెనపల్లిలోని సంజన హాస్పిటల్ అండి. మా మదర్ని ఇక్కడ జాయిన్ చేసామండి. ఇక్కడే ట్రీట్మెంట్ అంతా చేయించాము. అయితే ఏంటంటే వీళ్ళు డెలివరీకి నొప్పులు వస్తున్నాయేమో అని చెప్పేసి రూమ్లో తీసుకెళ్ళి డాక్టర్ గారు ఏమో నర్సు నేను ఊడ్చి ఆమెను పంపించింది డెలివరీ చేయడానికి. వాళ్ళిద్దరు వచ్చేసి ఆమెను నొక్కి నొక్కి ఆ బేబీకి తల డ్యామేజ్ చేసేసారు. ఆ విషయం తెలిసి డాక్టర్ పిలిస్తే ఆమె వచ్చేసి వెంటనే అంబులెన్స్ ఆమె పిలిపించేసి guntur పంపించింది, సీరియస్గా ఉందని వాళ్ళకి తెలిసిన హాస్పిటల్కి. బేబీ ఏమో చచ్చిపోయింది, ఇప్పుడు బాబు చచ్చిపోయాడు. ఆరోగ్యశ్రీ కింద మేము జాయిన్ అయ్యాం పేదవాళ్ళు. అయితే ఏమేం చేసింది, ఆరోగ్యశ్రీ కోసం డబ్బుల కోసం వేరే బేబీని తెచ్చేసి పక్కన పడుకోబెట్టి ఫోటో తీసుకొని తెచ్చారు.